Many lives and many mastersలో part three chapter సెవెన్లో డాక్టర్ బ్రైన్ ఆ క్యాథరిన్ ఫియర్ ఆఫ్ డెత్, మరణ భయాన్ని ఇంకా ప్రోబ్ చేస్తున్నాడు. చాప్టర్ ఎయిట్లో కూడా ఒక ఈజిప్షియన్ ఎప్పుడో మూడు వేల సంవత్సరం క్రితం పాస్ట్ బర్త్లకు వెళ్తారు. ఇంకా మన స్టోరీకి వస్తే క్యాథరిన్కి నెమ్మది నెమ్మదిగా ఆ ఫియర్ ఆఫ్ డెత్, మరణ భయం తగ్గుతోంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంకా ఆవిడ ఎక్కువసార్లు రాదేమో థెరపీకి, తర్వాత నేను ఆ మాస్టర్స్తో మాట్లాడడానికి అవకాశం దొరకదేమో అని చెప్పి డాక్టర్ బ్రైన్ అనుకున్న టైంలో ఆవిడ మళ్ళీ వస్తుంది. వచ్చి సో రిగ్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఆయన మళ్ళీ వాళ్ళు వచ్చిన సంఘటన తెలుస్తుంది. సో వాళ్ళు చెప్పినవన్నీ శ్రద్ధగా వింటూ నోట్ చేసుకుంటుంటాడు. కానీ ఒక ఒక డౌట్ ఉంటుందన్నమాట, నిజంగా నేను ఇంత ప్రొఫెషనల్గా ఉన్నాను కదా, ఇది నేను రిగ్రెషన్లో పాత జన్మ పూర్వజన్మలకు వెళ్ళామంటే నమ్ముతారా నమ్మరా? ఎందుకంటే వెస్ట్రన్ కంట్రీస్లో మోర్ దెన్ మెజారిటీ ఆ పునర్జన్మ గురించి వాళ్ళు నమ్మరు. మనకి ఇండియాలోను వాటిలోనూ కొరియాలో వాటిలో నమ్ముతారు కానీ అదొకటి. రెండోది ఏంటంటే ప్రొఫెషనల్గా నేను చెప్తున్నా లేదా అని చెప్పి ప్రూఫ్ అవన్నీ నేను ప్రొవైడ్ చేయగలనా అని అనుకుంటాడు. సరే, ఈ దీంట్లో ఉండగా ఆయన ఏం చేస్తారంటే క్యాథరిన్కి ఆవిడ రిగ్రెషన్లో ఉన్నప్పుడు చెప్పినవి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఆవిడ పెద్దగా దాంట్లో ఇంట్రెస్ట్ చూపించదు. ఇంట్రెస్ట్ చూపించకపోతే కానీ ట్రీట్మెంట్లో బాగా ఇంప్రూవ్ అవుతున్నట్టుగా ఉంది. తర్వాత అవి తనకే చెప్పడానికని వాళ్ళు మాస్టర్స్ అనుకున్నారు అని అనిపిస్తుంది మనకి. కానీ అదే విషయం ఈ చాప్టర్లో వాళ్ళు మాస్టర్స్ చెప్తారు. ఆవిడ మళ్ళీ ఒకసారి డెత్ అయిన తర్వాత ఒక దీనిలోకి వెళ్ళినప్పుడు మాస్టర్స్ చెబుతుంటేను అప్పుడు ఆ రిగ్రెషన్లో చెప్తారు అనమాట, నీ గురించే చెప్తున్నారు, అది నీకే చెప్తున్నారు, ఇది నాకు కాదు అని అంటుంది అనమాట. సో తర్వాత తనకి ఆ చెప్పిన మాటలు కూడా పెద్దగా అర్థం కావు. నెమ్మది నెమ్మదిగా క్యాథరిన్కి యాంటీ డిప్రెసెంటు అవన్నీ మానేసిన తర్వాత ఆ పూర్వజన్మది గుర్తొస్తుంది, తగ్గిపోతూ ఉంటుంది. సరే, ఒకసారి మాత్రం ఆయన అనుకుంటాడు వీళ్ళకి ఆయన తగ్గిపోతే ఇవి రాదు కదా ఎలాగా అని అనుకున్న టైంలో ఆవిడ ఒకసారి రిగ్రెషన్లో వస్తుంది. వచ్చి ఈజిప్షియన్ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈజిప్షియన్గా ఉండేది ఆవిడ. అది చెప్పి ఆ టైంలో మీరు నాకు గురువుగా ఉండేవారు అని చెప్తుంది అనమాట. సరే, ఆయన అది చూసి ఆయన ఏమనుకుంటాడంటే, సరే నాకు ఆయనకి రిలేషన్ ఏంటో అనేది తెలిసింది కదా అని అనుకుంటాడు. ఆ తర్వాత ఒక చాప్టర్ నైన్లో ఒక విషయం జరుగుతుంది. అప్పుడు అతనికి జంగ్ అని ఒక ఆయన పుస్తకాలు రాస్తాడు. ఆయన కలెక్టివ్ మెమరీ అని, కలెక్టివ్ అన్కాన్షియస్నెస్ అని దాని గురించి చెప్తూ ప్రపంచంలో అందరిది ఒక మెమరీలన్నీ ఒక చోట చోటు స్టోర్ అయి ఉంటాయి, దాని దగ్గరికి వెళ్తే మీరు మనం కనుక్కోవచ్చు అన్నట్టుగా చెప్తాడు. అది ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మనం ఇంటర్నెట్లో మనం ఎలాగైతే వైఫైలో వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసి లేకపోతే వైకిపీడియాలో తెలుసుకున్నట్టుగా తెలుసుకోవచ్చు అన్నట్టు పుస్తకం రాస్తాడు జంగ్ అని. ఆయన చెప్పింది తనకు గుర్తొస్తుంది. ఈ తర్వాత ఏమవుతుందంటే చాలా రోజులు తర్వాత ఆవిడ వచ్చినప్పుడు ఆయనకి ఇది జరుగుతుంది. ఏమని, మళ్ళా డెత్ జరిగినప్పుడు, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగినప్పుడు మాస్టర్స్ వస్తారు. వచ్చి ఏం చెప్తారంటే there is no death అంటారు. చాలా ఆశ్చర్యపడిపోతారు అతను. అప్పుడు వాళ్ళు చెప్తారనమాట, అసలు మేము నిన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే నీలాంటి వాళ్ళు ప్రపంచానికి చెప్పాలి, చాలామంది మనుషులు మరణ భయంలో ఉన్నారు, ఆ భయంతో వాళ్ళు చేయాల్సిన పనులు ఎన్నో చేయకుండా వాళ్ళు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారో అది మర్చిపోయి డబ్బులని తర్వాత పదవని వాటి గురించి ఎక్కువ ఇది పడుతున్నారు. తర్వాత ఓల్డేజ్ వచ్చేటప్పటికి మరణం గురించి భయపడుతున్నారు. ఒకటి మీరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే మనుషులు బాడీలతో ఉండడమే సాధారణం కాదు, అందరూ బాడీ లేకుండానే ఉంటారు. అసలు మన ఎనర్జీ వాళ్ళ మనం, స్పిరిట్స్ మనం. అందువల్ల కొన్ని విషయాలు నేర్చుకోవడానికి భూమి మీదకి బా దీనిలో వస్తాం మనం. ఈ బాడీతో వస్తాము. కానీ ఆ మర్చిపోవడం మూలన మనకి ఎందుకు వచ్చామో మర్చిపోవడం మూలన బాడీ కాన్షియస్నెస్ పెరిగి ఈ బాడీని రక్షించుకుందాం అనుకుంటాం మనం. యాక్చువల్గా బాడీ అన్నది మనం రక్షించడానికి కాదు, మనకు ఒక జైలు లాంటిది ఇది అని చెప్తారు వాళ్ళు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఉపనిషత్తుల్లో ఇదే చెప్పారు అందరూ. ఈయన అడుగుతారు వాళ్ళని, మాస్టర్స్ని, మరి మీరు నాకెందుకు చెప్తున్నారు అంటే నువ్వు నీ వల్ల ప్రపంచానికి వెళ్ళాలి అంటాడు. ఎలా వెళ్తుంది ప్రపంచానికి అంటే నువ్వు ఒక పుస్తకం రాస్తావు, ఆ పుస్తకం చాలా కాపీలు అమ్ముడవుతా అందరికీ తెలుస్తుంది అంటాడు. అప్పుడు అతనికి రీసెర్చ్ పేపర్, నేను క్యాథరిన్తో రాసింది రీసెర్చ్ పేపర్ చేయాలి అన్న ఆలోచన ఉండేది అనమాట. అది మానేసి డైరెక్ట్గా బుక్ రాస్తారు. బుక్ రాస్తే ఎందుకు రాసాను వారు అడగరు, సినిమా తీస్తే సినిమా ఎందుకు తీస్తే వారు అడగరు. కానీ రీసెర్చ్ పేపర్లు అందరూ అందరూ క్వశ్చన్ చేస్తారు. అప్పుడు అతను తనకి తెలుసున్న దగ్గర వాళ్ళందరితో మాట్లాడతాడు. ఒక ఒక ప్రొఫెసరు ఆవిడ రోమ్ వెళ్ళినప్పుడు ఆవిడకి ఆ రోమ్ అంతా ఎవరో ఇంతకుముందే చూపించినట్టుగా మొత్తం ఎవరిని అడగకుండా ఒక టూరిస్ట్ గైడ్ అవసరం లేకుండానే మొత్తం చూసి వచ్చేసింట. నువ్వు ఎలా చూసావంటే నాకు ఇంతకుముందు రోములో అన్నీ ఫెమిలిగా కనిపించాయన్నట. అలాగే ఇంకో ఆయనకి ఒకరు ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ చేశారో ముందే చెప్పేసేవాట ఆయన. అలాగా చాలామందికి అతీంద్రియ శక్తులు ఉండేవి. కొంతమందికి ప్రాబ్లం ఏం సొల్యూషన్ చేయాలి ఏం చేయాలి అని అనుకున్నప్పుడు నిద్రలో ఆయనకి సొల్యూషన్ వచ్చేదిట. ఇవన్నీ జరిగిన వాళ్ళు ఎప్పుడు ఎవరితో డిస్కస్ చేసేవారు కాట. మరి నేనెందుకు డిస్కస్ చేయడం అందరితోనూ, అయినా డిస్కస్ చేస్తే ఏమంటారు, నమ్మరు. ఏ ఒక ఆయనకి వాళ్ళ ఫాదరు పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఆయన్నితో మాట్లాడుతుండేవట. మాట్లాడుతుంటే అప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళ ఫాదర్ ఆయన్ని గైడ్ చేస్తుండేవారట. ఆ విషయం చెప్పాలంటే నేను కూడా ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే మా ఫాదర్ పోయినప్పుడు నేను కూడా మా ఫాదర్తో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడాను. ఆ మాట్లాడిన విషయం పక్కన పెడితే ఆయన వచ్చింది మా ఫాదర్ అని నమ్మడానికి నాకు నలభై నిమిషాలు పట్టింది. ఎందుకంటే మన నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వల్ల నేను నమ్మలేకపోయాను. అది నమ్మి అది కనుక్కునేటప్పటికి మా నాన్నగారిది అని తెలుసుకునేటప్పటికి చాలా లేట్ అయింది. అది నేను ఫ్రెండ్షిప్ విత్ గాడ్ అన్న బుక్లో రాశాను నేను. అది అది చాప్టర్ ఎయిట్లోనో ఎక్కడన్నా రాశాను, అది అది చదవచ్చు. లేకపోయినా కూడా ఆ పుస్తకం చదివి రాసిన తర్వాత ఈయన ఇవన్నీ చెబుతుంటే నాకు ఆశ్చర్యంగా లేదు. కానైతే ఇవన్నీ నాకు తెలిసిన వాటికి ఒక రకమైన ప్రూఫ్ లాగా అనిపించింది అనమాట. తర్వాత ఏం చెప్తారంటే, మీ బాడీ ఉండడం వలన మీరు మీరు ఎక్కువ మనుషులతో ఇంటరాక్ట్ అవ్వలేకపోతున్నారు.
మన లోపల ఎలాగైతే పైన ఎర్త్ వేరుగా ఉంటుంది, బయ బయట కిందేమో వాల్కనోస్ ఉంటాయి మన భూమిలో. అలాగే పైన సర్ఫేస్ వేరుగా ఉంటుంది, కింద వేరుగా ఉంటుంది. అలాగే మన మనిషి ఈ బాడీ తీసేస్తే లోపల మనకి స్పిరిట్, ఆత్మ ఉంటుందని చెప్పి వాళ్ళు దీనికి చెప్తారు. సో ఈ ఫిజికల్ స్టేట్ మనం ఉన్నదే చాలా అబ్నార్మలు. అందువల్ల ఇక్కడ రావడం అన్నది, భూమి మీద రావడం అన్నది this is state of renewal. అంటే మళ్ళీ మనం స్పిరిట్ లెవెల్లో, ఆత్మ లెవెల్లో ఉన్నప్పుడు మనకి రిలేషన్స్ మెయింటైన్ చేయడం తెలియదు. ఆ రిలేషన్ మెయింటైన్ చేయడానికి వస్తాం మనం ఇక్కడికి. అది నేర్చుకోకపోతే మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంటుంది. అందువల్ల మనుషుల్ని వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని మనం క్షమించి వాళ్ళతో మనం ఇదిగా ఉండాలి. అందువల్ల అంతేకాకుండా మనం చెప్పదలుచుకుంది ఫోర్స్గా చెప్పడం కాదు. అలాగే మనుషుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ హర్ట్ చేయకూడదు. అది ఇదేనా అనండి, ఫిజికల్గా అనండి, లేకపోతే వాచికంగా అనండి, ఏమైనాను అని చెప్తారు. సో ఇవన్నీ వాళ్ళు అలా చెబుతుంటే ఈయనకి చాలా సంతోషంగా ఉంటుంది. నీకు చెప్పడానికే మేము క్యాథరిన్ పంపించాము అని చెప్తారు వాళ్ళు. అన్నిటికంటే ముఖ్యమైన ఫియర్ ఆఫ్ డెత్ ఉండకూడదు. లైఫ్ అన్నది తొందరగా అదేంటి దాన్ని అయిపోయేది, ఎండ్లెస్ అంటే అంతం లేనిది. మీ బాడీ పోగానే మీరు మనం పోయారనుకోవద్దు, will never die, మనకి మన మనకి మరణం అన్నది లేదు. ఆ మాటకు వస్తే అసలు మీరు మనం పుట్టడమే లేదు మనకి. తర్వాత ఒకసారి ఎప్పుడైతే మనుషులు మరణిస్తారు అనుకుంటున్నారో అప్పుడు వెళ్ళి వాళ్ళ వాళ్ళ వాళ్ళని కలుస్తారు. అందువల్ల ఈ నాలెడ్జ్ తెలుసుకోవడం వలన by knowledge we approach God. భగవంతుని మనం తెలుసుకోవడానికి నాలెడ్జ్ కావాలి మనకి. కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ మరణ భయంతో ఉండడం వలన చాలామంది చేయాల్సిన పని చేయరు. అందువల్ల to be greedy or power hungry has no value whatsoever. మనిషి లోభంతో ఉండి డబ్బు సంపాదించడం లేదా పవర్ సంపాదించడం దానివల్ల నష్టం. ఒకవేళ కనుక మనం ఏమైనా పవర్ సంపాదించినా మనం డబ్బు సంపాదించినా కూడా ఇంకోళ్ళకి ఉపయోగించినట్టుగా ఉండాలి. నువ్వు proclaim the immortality of the soil soul, ఆత్మ యొక్క ఎప్పటికీ నాశనం అవదు అది చెప్పండి అని చెప్పారు. మనకి భగవద్గీతలో కూడా అదే చెప్పారు. నువ్వు ఎందుకుని పండితుడిలాగా కనిపిస్తూ నువ్వు బాధపడుతున్నావు?
ఆత్మ అన్నది నిప్పుతో కాలదు, తర్వాత నీళ్ళ అదేంటిది ఎండకు ఎండిపోదు, నీళ్లతో తడవదు, తర్వాత శస్త్రాలు అంటే ఈ ఆయుధాలతో చంపబడదు అని చెప్పి గీతలో ఆయన చెప్తాడు. నయనం చందంతి శస్త్రాణి అని చెప్పి. తర్వాత ఒక్కగా ఒక మనుషులకి ఈ నేను చెప్పింది నమ్మకం కుదరకపోవచ్చు, అందువల్ల సైన్స్ కూడా దాన్నే చెప్తే అప్పుడు ఎక్కువ నమ్ముతారు అని చెప్పి చెప్పి సో ఆయనతో మాట్లాడి ఇప్పుడు నువ్వు చాలా బెటర్గా ఉన్నావా, నీ డౌట్లు అన్నీ పోయాయి అని అడుగుతారు ఆయన్ని. సో ఆయన చాలా సంతోషిస్తాడు డాక్టర్ బ్రయన్ వైసెస్. తర్వాత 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 ఒక విషయం ఆయన చెప్పాడు. ఆయన ఏంటంటే మరి ఎందుకని ఇలాగా మనం శరీరం తీసుకోవాల్సి వస్తుందంటే దానికి ఆ పెయిన్ మీరు భరి భరించాలి, ఆ పెయిన్ వల్ల మీకు లాభమే కలుగుతుంది అన్నారు. పెయిన్ వల్ల లాభం ఏంటి అంటే స్పిరిట్గా ఉన్నప్పుడు మీకు పెయిన్ అన్నది తెలీదు, అందువల్ల స్పిరిట్తో ఉన్నప్పుడు హ్యాపీగానే ఉంటుంది, ఇంకేం ఉండదు. అందువల్ల నేర్చుకోవాలి అంటే అంటే జాలి, దయ, కరుణ అవన్నీ నేర్చుకోవాలి, కంపాషన్, ఫర్గివ్నెస్ అవన్నీ నేర్చుకోవాలంటే ఆ పెయిన్ ఉంటే కానీ ఉండదు అన్నారు. అది మాత్రం నేను ముఖ్యంగా నేను చెప్పదలుచుకుందంటే రెండు వేల పదిహేనులో నేను భగవంతుని అడిగాను, ఈ పెయిన్ ఎందుకు ఉంటుంది, డెలివరీ పెయిన్ చాలా బాధగా ఉంటుంది కదా ఆడవాళ్ళకి. మా అమ్మాయి గురించి అడుగుతున్నాను కాదు, అప్పుడు తన డెలివరీ టైం అనమాట. నేను భగవంతుని అడుగుతున్నాను, నేను నేను ఆడవాళ్ళందరికీ కూడా అడుగుతున్నా అంటే అప్పుడు ఆయన భగవంతుడు ఆన్సర్ చెప్తాడు నాకు, చెప్పాడు ఆయన. ఆయన ఏమన్నారంటే ఆడవాళ్ళకున్న ప్రేమ మగవాళ్ళకి ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆ ప్రాణాలకు తెగించిన నొప్పితో, బాధతో, భయ ఆ పెయిన్తో వాళ్ళు డెలివరీ ఇస్తారు కాబట్టి పిల్లలంటే చాలా ప్రేమ ఉంటుంది వాళ్ళకి. అందువల్ల ఆ పెయిన్ అన్నది ఆ బాండ్ని పెంచుతుంది, ఆ ప్రేమని పెంచుతుంది అని చెప్పారు. అప్పుడు అదే ఈ మాస్టర్స్ కూడా ఆ విషయం చెప్తారు. అందువల్ల మనిషి పెయిన్లో వెళ్ళడం అన్నది చేయడానికి అదే ఆల్రెడీ మనుషుల్ని క్షమించే శక్తి ఉండి, ఆల్రెడీ ధర్మంగా ఉండి, న్యాయంగా ఉండి, సత్యంగా ఉన్న వాళ్ళకి ఆ పెయిన్ అవ్వాల్సిన అవసరం ఉండదు. సో అందువల్ల ఇది చాలా ముఖ్యమైన చాప్టర్ ఇప్పుడు మన వాళ్ళు నేర్చుకుంటుంది. సో అందువల్ల ఇవాళ మనం నేర్చుకుంది సమ్మరైజ్ చేద్దాం అనుకుంటే, మనిషి ఆత్మ అన్నది సంతోషకరమైంది, సోల్ is happy అన్నది, పెయిన్ అన్నది మనకి నొప్పి అన్నది చాలా ఇంపార్టెంట్, దానివల్ల మనం నేర్చుకుంటామని చెప్పారు. తర్వాత మనం ఇక్కడికి వచ్చింది నేర్చుకోవడానికి, కానీ బాడీ ఉండడం వలన అది మర్చిపోవడం వలన మనం ఈ దాంట్లో మర్చిపోయి మనం డబ్బు సంపాదించడంలోనూ పేరు సంపాదించడంలోనూ ఎవరైనా మనం అనుకుంటారన్న దాంట్లో వస్తాను. ఇప్పుడు ఈ ఈ బ్రైన్ వేసెస్ కూడా తన పూర్తి దృక్పథం మారిపోతుంది. నిజం చెప్పాలంటే ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు కూడా ఆ ఫీలింగ్ కలిగింది. నిజంగా ఇంతకుముందు చదివాను కానీ చదివిందే గుర్తుపెట్టుకోకపోతే వేస్ట్, గుర్తుపెట్టుకుంది మనం ఆచరణలో పెట్టకపోతే ఇంకా వేస్ట్. అందువల్ల మనం చెప్పదలుచుకుంది ఇవాళ అన్నదంటే మరణం లేదు అన్నది మనం గ్రహించాలి మనకి. రెండోది ఏంటంటే లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని చెప్పారు. అయినా కూడా ఏమవుతుందంటే ఎవరు వస్తారన్నది మనం చెప్పలేం కాబట్టి సో మనం
Yevadu is a twenty.
అది సంగతి. ఇప్పుడు ఇవాళ మనం నేర్చుకున్న విషయాలన్నీ కన్సాలిడేట్ చేస్తే Many lives and many మాస్టర్స్లో నాలుగో భాగం ఇది. నాలుగో భాగంలో మరణం లేదు అన్న మాటతో మనం చూద్దాం. తర్వాత మిగతా భాగాలు చెప్తాను నేను. సో మనకి ఆ ఆ బ్రెయిన్ వైసెస్కి మాస్టర్స్ ఏం చెప్పారో అదంతా మనందరికీ అనిపిస్తుంది. అందువల్ల మరణ భయం అన్నది మనం పోగొట్టుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే మన మెటీరియల్ గెయిన్స్ అంటే డబ్బులు, పదవి, అవి వాటి గురించి మనం ఇది అవ్వకూడదు. సో ఈ రెండు నేర్చుకోవాలి, అందరినీ ప్రేమించడం నేర్చుకోవాలి. తర్వాత అజ్ఞానంగా ఉన్న వాళ్ళని చూసి మనం మన వాళ్ళని వాళ్ళని వాళ్ళతో పేషెంట్గా ఉండాలి, అంటే ఓర్పుగా ఉండాలి అని చెప్పారు. అది వాళ్ళతో మనం పూర్తి చేద్దాం. రేపు మళ్ళీ మిగతా భాగం చదువుతాం. Signing off, Rajasekhar.